హాయ్ అండి, welcome back my channel. ఈరోజు మీకు ఒక మంచి రెసిపీ చూపించబోతున్నానండి. చాలా హెల్దీ రెసిపీ అనమాట. అది కొబ్బరి డ్రై ఫ్రూట్ లడ్డు అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్స్ చేసి ఒక లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా ఇది పిల్లలకి, పెద్దవాళ్ళకి, అందరికీ హెల్దీ ఫుడ్డేనండి. ఇంట్లో ఇలా ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే ఒక వారం రోజుల పాటు హ్యాపీగా తినొచ్చు అనమాట. మనం ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ పైన ప్యాన్ అయితే పెట్టేసుకున్నానండి. ఒక కప్పు గుమ్మడి గింజలు వేసుకుంటున్నాను. అలాగే ఒక కప్పు పుచ్చగింజలు వేసుకుంటున్నాను. ఒక కప్పు సన్ఫ్లవర్ గింజలు, అలాగే అవిసె గింజలు ఒక కప్పు వేసుకుంటున్నాను. నాలుగు కప్పులు ఇవి వేసుకున్నాను. ఇవి మొత్తం దోరగా వేగాలండి, ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టద్దు. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇచ్చేయండి. చూడండి, ఇవైతే దోరగా వేగిపోయినాయి, తీసేసుకున్నాను. ఇప్పుడు కొబ్బరి వేసుకుంటున్నాను. రెండు రెండు కప్పుల కొబ్బరి వరకు ఉంది ఇది. రెండు కప్పుల కొబ్బరికి నేను రెండు కప్పుల బెల్లం వేస్తున్నాను. మీకు డౌట్ రావచ్చు కదా ఎక్కువ అయిపోతుందని, ఎందుకంటే ఎక్కువ అవ్వదండి. మనము సీడ్స్ అయితే వేపి పక్కన పెట్టుకున్నాం కదా, అవి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుని ఇందులో తయారైన తర్వాత కలిపేసుకుని అప్పుడు లడ్డూలు చుట్టుకోవాలండి. చూడండి, ఆర్గానిక్ బెల్లం కదా, కొంచెం కలర్ చేంజ్ అయినా సరే హెల్త్కి మంచిది కాబట్టి చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సరే మనం కలర్ చూసి మోసపోకూడదండి. కలర్ బాగోలేదని మానేస్తే ఇబ్బంది పడతాం కదా. అలాగే ఒక స్పూను యాలకుల పొడి వేసుకుని కలుపుకుంటూ కొంచెం జిగురుగా పాకంలా వచ్చే వరకు కూడా ఉడికించుకోవాలండి కొబ్బరి బెల్లాన్ని. ఇలా ఉడికిన తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. చక్కగా కొంచెం అయితే చల్లారింది, మొత్తం కూడా పూర్తిగా చల్లారనివ్వకూడదు. ఈ మిక్సీ పట్టుకున్న ఈ నట్స్ అన్నీ కూడా ఇందులో వేసేసుకుందాము. లైట్గా కచ్చాబచ్చా పట్టుకున్నానండి, మరీ మెత్తగా అయితే పట్టలేదు నేను. ఇదంతా కలిపేసుకుని చక్కగా లడ్డూలు చుట్టుకోవడమేనండి. చేతికి కొంచెం నెయ్యి తడి చేసుకుని లడ్డూలు చుట్టేసుకుంటే చాలా బాగుంటుందండి. నిజంగా ఇది కొబ్బరి తినడం వల్ల మన స్కిన్ కూడా గ్లోగా ఉంటుంది. అలాగే హెయిర్ హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకి తప్పకుండా ఇలా ఈ లడ్డూ తింటే హెయిర్ ఫాల్ తగ్గుతుందండి. జుట్టు పెరగడానికి, కంటికి కూడా నరాల బలంగా ఉండటానికి కూడా సన్ఫ్లవర్ గింజలు యూజ్ అవుతాయండి. ఇలా చేసుకుని మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది నాకైతే ఒక కామెంట్ పెట్టేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ ఇచ్చేసి ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. ఇలా మంచి మంచి వీడియోలు మీ అందరూ చూడాలనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చేసి షేర్ చేసేయండి ఈ వీడియోని. Thank you for watching.